అసలు నీ పేరేంద్యా?
జిలేబీ అండి.
జిలేబీ? జిలేబీ పేరేంద్రా? నేను ఆడ ఇల్లేదే అనుకోండి.
అయ్యా పేరు గోత్రం చెప్పండి.
బాబీ. మీరు కరెక్ట్ గానే ఉన్నారు, నా పేరు బాబీయే.
ఏమిటో నీ పేరు?
అదే నువ్వేం కామెడీ గిమిడీ చేయట్లేదుగా?
తెప్పించాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
సార్, ఇతను మీ కొడుక? పేరేంటి సార్?
అరవింద్ స్వామి.
అట్లాగా, మసిబొగ్గు స్వామి అని పెట్టండి, కరెక్ట్ సూట్ అవుతుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా అని పెద్దదాన్ని పవన్ కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేసి రెండో దాన్ని చీప్ గా బ్రహ్మానందానికి ఇచ్చేస్తే నోటితో నవ్వరు. Take your own time Maccha, take your own time.
ఏమైంది సార్?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి?
నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that.
అనుకున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా మేనేజ్ చేయరా.
ఏమండోయ్, ఏమనుకుంటున్నారు మీరు? అసలు మా గురుగారు
అయ్యా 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 వద్దే వద్దే.
నువ్వు తినే తిండికి నువ్వు చదివే చదువుకి ఏమన్నా బ్యాలెన్స్ అవుతుందంటరా?
చూసావుగా, ఇదేం కర్మరా దేవుడా.